హాయ్ అండి, ఈ వీడియోలో మనం సుత్తి లేకుండా సోది లేకుండా టైలరింగ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో నేర్చుకుందాం. తమ్మేల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ మీకు మీరే బాస్ అని చెప్పాను. నిజంగానే మీకు మీరే బాస్ అండి. మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, ఒకళ్ళ మాటలు పడాల్సిన పని లేదు. మనం ఇంట్లోనే ఉంటూ ఫ్యాన్ కింద కూర్చొని వీలైతే టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ మనం నెలకి వేలల్లో సంపాదించుకోవచ్చు. ఏంటి టైలరింగ్ చేస్తూ వేలల్లో సంపాదించుకోవచ్చా అని అనుకుంటున్నారా? నిజమేనండి. ఒకప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. నేను స్టిచ్ చేసుకుంటున్నాను కదా, నాకు అర్థమవుతుంది. బుటిక్స్ పెట్టుకొని పెద్ద పెద్ద షాపులు పెట్టుకొని అలా చాలా సంపాదించుకుంటారు. అలా పెట్టుబడి లేకపోయినా మనం ఇంట్లోనే ఉంటూ మన కష్టంతో చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు. నేను టైలరింగ్ నేర్చుకోవాలి అన్న థాట్ స్టార్ట్ అయిన వాళ్ళు, ఆల్రెడీ సగం నేర్చుకున్న వాళ్ళు, కొంచెం నేర్చుకున్న వాళ్ళు మటుకి ఈ వీడియో మిస్ అవ్వకండి. మీకు మంచి మంచి పాయింట్స్ ఉంటాయి. నేను టైలరింగ్ నేర్చుకొని పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పట్లో ప్లెయిన్ బ్లౌజెస్ పదిహేను రూపాయలు, లైనింగ్ బ్లౌజ్ వచ్చి ముప్పై రూపాయలు, వంద రూపాయలు అయిద్దంట బ్లౌజు అని అప్పుడు అనుకునే వాళ్ళం. ఇప్పుడు వంద కాదండి, మూడు వందలు అయిపోయింది లైనింగ్ బ్లౌజు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మాకు హండ్రెడ్ రూపీస్. పల్లెటూరు కొంచెం లోపల ఉంటాం కాబట్టి రేట్ అలా ఉంది. అదే మనం బయట స్టిచ్ ఇదే స్టిచ్ బయట వేసుకుంటే చాలా, అదే స్మాల్ షాప్ పెట్టుకొని బయట సిటీస్లో రన్ చేసుకుంటే కాస్ట్ బాగా ఉండిద్దండి. మనం మీరు నేర్చుకొని చక్కగా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదు పిల్లలు ఉన్న వాళ్ళు, ఇప్పుడు నేను అనుకోండి, నేను ఎప్పటికప్పుడు వచ్చే కొత్త మోడల్స్ నేర్చుకుంటూనే ఉంటాను. నాకు ఇంట్లో ఒప్పుకోరండి బయట స్టిచ్ చేయటం, ఏంటి పిల్లలు ఉన్నారు కదా మళ్ళీ ఇబ్బంది పడతావు అంటారు. వాళ్ళదేమీ లేదండి, వాళ్ళు మంచిగా ఆలోచిస్తారు కదా నా గురించి. నువ్వు ఇబ్బంది పడతావు, ఆరోగ్యం దెబ్బతింటుంది, నీకు అవసరం లేదు కదా, కుట్టాల్సిన అవసరం లేదు, మేమున్నాం కదా, పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది పడతావు అంటారు. అందుకని నేను కొంచెం వెనకడుగేస్తాను. కానీ మటుకి మోడల్స్ ఎప్పటికప్పుడు నేర్చుకుంటూనే ఉంటానండి. నేను మనీ ఇచ్చి మరీ నేర్చుకుంటాను వెళ్ళి. ఎందుకంటే మనకి మోడల్స్ మటుకి మిస్ అవ్వకుండా స్టిచ్ చేసుకోవాలి. పిల్లలు కొంచెం పెద్ద అయ్యారనుకోండి, నేను రన్ చేసుకోవచ్చు కదా ఏదైనా సరే. నాకేంటంటే నాతో పాటు ఒక నలుగురికి కూడా పని కల్పిస్తూ మనీ సంపాదించుకోవాలి అని డ్రీమ్ అనమాట. అందుకని న్యూ మోడల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటాను. బ్లౌజెస్ అనేవి వేరే వాళ్ళ చేత స్టిచ్ చేయించి ఇంట్లోనే ఉంటూ మళ్ళీ మోడల్స్ అనేవి మనకు కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఎక్కువ మోడల్సే స్టిచ్ చేస్తాను.
నీట్గా స్టిచ్ చేసుకోవాలి మనం. ఏదైనా ఒక్క బ్లౌజ్ కుట్టిన రోజుకి కొంతమంది అంటారు నేను గంటలో గంటలో కూడా కాదు పావు గంటలో బ్లౌజ్ కుట్టేసేస్తానంటారు. అది కరెక్ట్ కాదు. నీట్గా కుట్టుకోవాలి ఒక్క జాకెట్ కుట్టినా. అలా కుట్టడం నేర్చుకుంటే ఇప్పుడు మనం పిల్లల్ని కూడా అలాగే అంటాం కదా, రైటింగ్ నీట్గా రాయండి, పిచ్చి పిచ్చిగా రాసేబాకండి ఫాస్ట్గా అంటాం కదా. ఈ టైలరింగ్ కూడా సేమ్ అంతేను. కుట్టు నీట్గా పడిందంటే మనం కుట్టే కొద్దీ కొంచెం ఫాస్ట్గా వస్తుంది, అప్పుడు నీట్నెస్ బాగుండిద్ది. నీట్నెస్ ఉంటేనే మన దగ్గరికి కస్టమర్స్ వస్తారు. అట్లా ప్లాన్ చేసుకోండి. ఇప్పటి నుంచి నేర్చుకునే వాళ్ళు కుట్టే కుట్టు నీట్గా ఉందో లేదో చూసుకోండి. నా వీడియోస్ కాకపోయినా నా వీడియోసే చూడండి అని నేను అన్ను, వేరే వాళ్ళ వీడియోస్ టైలరింగ్ వీడియోస్ అయినా చూడండి, చక్కగా నేర్చుకోండి. కొంతమంది అంటున్నారు నాకు మా బ్యాచ్ మా చుట్టుపక్కల నా వయసు పిల్లలు అనమాట, నాకన్నా చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అక్క నాకు వీడియోస్ చూస్తే ఎక్కట్లేదు అక్క, కొంచెం క్లాసెస్ పెట్టక్క అంటున్నారు. సరేనమ్మా, కొంతమందిని తీసుకొని క్లాసెస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అంటే పెండింగ్ వర్క్స్ కూడా ఉంటాయి కదా. అట్లా కొంచెం మనం ఇప్పుడు నన్ను చూస్తున్నారనుకో, ఒక్క ఒక్క ఛానల్నే ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఈ ఇది ఈ అమ్మాయి బాగా చెప్తుంది అని అనుకుంటే ఒక్క ఛానల్నే ఫాలో అయ్యి, ఎవరి ఛానల్ అయినా పర్లేదు ఫాలో అవుతూ వాళ్ళని ఫాలో అయితే మీకు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వచ్చేసిద్ది. లేదు ఇప్పుడు ఒక వీడియో చేసి మళ్ళీ ఇంకో ఛానల్కి వెళ్ళి కటింగ్ కటింగ్కి మార్పులు ఉంటాయి. ఒక్కళ్ళే ఒకలాగా కట్ చేయరు, ఎవరిష్టం వాళ్ళండి. ఈ టైలరింగ్లో ఒక కటింగు ఒకలాగా ఉండదు. ఒక కటింగే ఫాలో అవ్వండి, చక్కగా నేర్చుకోండి. మనీ కూడా ఇప్పుడు వేలల్లో సంపాదించవచ్చు అని చెప్పాను కదా. వేలల్లో ఎలాగంటే మనం ఒక బ్లౌజ్ కుట్టుకుంటేనే, వినండి మిస్ అవ్వకుండా, ఒక్క బ్లౌజ్ రోజుకి నేను ఆడుతూ పాడుతూ కుడతా. ఇంట్లో పని చేసుకొని మొత్తం పనంతా అయిపోయినాక సాయంత్రం ఎప్పుడో తొమ్మిదిన్నరకి పిల్లలు పడుకున్న తర్వాత స్టార్ట్ చేస్తాను ఒక్క బ్లౌజ్ కుట్టడం. ఒక బ్లౌజు ఒక శారీ ఫాల్స్ మనం వేస్తే అది మనకి పల్లెటూరులో లోపలికి కాబట్టి బ్లౌజ్ వచ్చి టూ ఫిఫ్టీ, మనకి శారీ ఫాలు ఫిఫ్టీ రూపీస్. ఎంత అవుతుంది అక్కడికి?
Three hundred. Three hundred into thirty days. నేను రోజుకు ఒక్క బ్లౌజ్ అంటే కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు అలా స్టిచ్ చేస్తాను. డ్రెస్సులు స్టిచ్ చేస్తాను, ఒక్కొక్కసారి రెండు బ్లౌజులు పడతాయి, అట్లా ఉంటాయి కదా, మనకి అమౌంట్ బాగానే వస్తుంది. అలా ఆ మనీ కూడా వేస్ట్ చేయకుండా నేను చీటీ అలా వేసుకుంటాను. మిగతాయి కొంచెం శారీస్ కొనుక్కుంటాను, కొంచెం మన ఖర్చులు అనేవి ఉంటాయి కదా, అట్లా ఉపయోగపడతాయండి.
రోజుకు ఒక్క జాకెట్ కుట్టి ఒక ఫాల్ వేసి
స్టిచ్ చేస్తేనే తొమ్మిది వేలు వస్తున్నాయి కదా నెలకి. అదే మనం చక్కగా రెండు జాకెట్లు కుట్టుకునే వాళ్ళు ఉంటారు, ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టుకునే వాళ్ళు ఉంటారు. నేర్చుకుంటే చక్కగా మనీ సంపాదించుకోవచ్చు. అది నీట్నెస్గా నేర్చుకోవాలి. నీట్నెస్ ఉంటేనే మనకి చక్ మనీ వస్తుంది, ఓకేనా? ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తే మటుకి రావు, కస్టమర్స్ కూడా రారు. ఎక్కడ నీట్నెస్ ఉంటే అక్కడ కస్టమర్స్ ఉంటారు. నేను ఖాతాలు కూడా చూసి తీసుకుంటాను. మనీ కుట్టంగా స్టిచ్ చేయంగానే నాకు మనీ ఇచ్చే వాళ్ళనే చూసి వాళ్ళ మోడల్స్ స్టిచ్ చేసే వాళ్ళవి ఒప్పుకుంటానండి. ఎందుకంటే అందరూ ఒప్పుకోను. పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. మెయిన్ వాళ్ళని ఒక స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాతే ఈ ఫీల్డ్లోకి వస్తాను నేను. టైలరింగ్ చేస్తే వేడి చేసిద్ది, ఆరోగ్యం పాడైద్ది అంటూ ఉంటారు కదా, దానికి కూడా ఒక వీడియో చేస్తాను, ఏం తినాలి, ఎలా తిని మనం స్టిచ్ చేసుకోవాలి అని. ఇంకా ఈ వీడియో అయిపోవచ్చింది. ఫినిషింగ్ నేను చెప్పొచ్చేది ఏంటంటే, టైలరింగ్ అంటే భయపడొద్దు, మోడల్స్ అంటే అసలు భయపడొద్దు. మీకు టైలరింగ్తో పాటు ధైర్యాన్ని కూడా నేను ఇస్తాను. ఒక టెన్ డేస్ తర్వాత క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మోడల్స్ ఇవి లైవ్ కూడా పెడతాను. అసలు టైలరింగ్ స్టార్టింగ్ నుంచి ఏమీ రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి, వాళ్ళకు కూడా స్టార్టింగ్ నుంచి చెప్తాను. కామెంట్ పెడితేనే మీ మనసులోది నాకు అర్థమవుతుంది, నా వీడియోస్ చూడాలి అని అనుకున్న వాళ్ళకి. నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, నాకు డైరెక్ట్గా వచ్చి చెప్తున్నారు, కానీ కామెంట్ పెట్టట్లేదు. మనం ఇంట్లోనే ఉంటూ ఈజీగా పదివేలు, పదివేలు అంటేనే ఒక్క జాకెట్ ఒక ఫాల్ వేస్తేనే పదివేలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మోడల్స్ కుడితే ఇంకా ఎక్కువ వస్తాయి. ఎలా స్టిచ్ చేసే వాళ్ళకి ఎలాంటి మిషన్స్ సెట్ అవుతుందో కూడా వీడియో చేస్తాను. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.